కొన్ని రోజులుగా హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకైతే మూసీ నది ఉధృతంగా ప్రవహించడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రాంతాలు మునిగిపోవడం జరిగింది. అలాగే పక్కనున్నటువంటి ఎంజీబీఎస్ కూడా మునిగిపోవడం జరిగింది. అయితే ఏదైతే ప్రాంతాల్లో మునిగిపోయినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళకి డిప్యూటీ సీఎం, ఏపీ డిప్యూటీ సీఎం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వెళ్ళి సహాయ చర్యల్లో పాల్గొనాలని కూడా వాళ్ళకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే మొన్నటి నుంచి డిప్యూటీ సీఎం కొంచెం జ్వరంతోనూ అటు జలుబుతో దగ్గుతో బాధపడుతూ హైదరాబాద్ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం చేరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ నీటి మునిగిన ప్రాంతాలన్నీ చూసినటువంటి పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ రాష్ట్రంలో ఉన్న జనసేన నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, అక్కడ సహాయక చర్యలో పాల్గొనాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అంత జ్వరంతో ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇంత సానుభూతి చూపించడం అనేది మనం చూడొచ్చు. అయితే ఇప్పటి వరకు చాలా కార్యక్రమాల్లో పాల్గొన్న ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారో ఎప్పుడూ కూడా తెలంగాణ ప్రజలపై ఇట్లాంటి పనుల్లో పాల్గొనమంటూ తెలంగాణ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలకు ఆదేశాలు ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా అంత జ్వరంతో ఉన్నప్పటికీ కూడా జలుబు దగ్గుతో బాధపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వచ్చిన తరుణంలో కూడా తను ఏదైతే ఎంజీబీఎస్ కావచ్చు అటున్న ప్రాంతంలో ఉన్న ప్రజలకు కార్యకర్తలు వెళ్ళి సహాయం చేయాలి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఆ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళను కూడా సురక్షిత ప్రాంతాలకు అధికారులు అయితే చేరవేయడం జరిగింది. అక్కడున్న ప్రజలను కూడా వెళ్ళి పరామర్శించాలంటూ కూడా చెప్పారు. అయితే ప్రజలు ఎవరు భయపడొద్దంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏదైతే ఉందో వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించి ప్రజలు ఏవైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకి తొందరగా తరలించవలసిందిగా వాళ్ళకైతే సూచించడం జరిగింది. అయితే ప్రభుత్వం కూడా ఇప్పటికీ జిహెచ్ఎంసీ కావచ్చు, అటు హైడ్రా కావచ్చు, హెచ్ఎండితో ఈ మూడు డిపార్ట్మెంట్స్తో కలిసి కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు పంపించడం జరుగుతుంది. అయితే ఇప్పటికి ఏదైతే ఈ మూసీ నది ఇంతగానం ప్రవహించడానికి అయితే హిమాయత్ సాగర్ కావచ్చు, అటు ఇంకో ఏవైతే జలాశయాలు ఉన్నాయో అవి నీటి ప్రవాహం అనేది వర్షపు నీటి అనేది పెరగడం వలన అవి గేట్లు ఎత్తడం వల్ల మూసీ ఉధృతత అనేది అధికంగా పెరగడం వచ్చింది. అధిక సంఖ్యలో నీటి పరివాహక ప్రాంతం పెరగడం వల్ల ఆ ప్రాంత ఏదైతే ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లో కూడా చాలా మంది వాటర్ వెళ్ళిపోయి కూడా అక్కడ ప్రజల ఆర్తనాదాలు అయితే మనం సోషల్ మీడియాలో కావచ్చు, అటు మీడియాలో కావచ్చు చూస్తూ ఉన్నాము. అటువైపు ఎవరు కూడా వెళ్ళొద్దంటూ బస్ స్టాపుల్లో ఏదైతే సెలవుల కారణంగా, దసరా సెలవుల కారణంగా ఉన్న బస్సు రద్దీలు కూడా రద్దు చేయడం జరిగింది. ఎవరైతే ఊర్లకు వెళ్తారో వాళ్ళకు కూడా బస్ స్టాండ్కి రావద్దంటూ ఎంజీబీఎస్ మొత్తం నీట మునగడం అయితే మనం చూస్తున్నాము. అక్కడికి కూడా రావద్దంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏదైతే మూసీ నది ఉద్రిక్తత ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడే ఆ బస్ స్టాండ్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఉండాల్సిందిగా అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు అయితే వర్షాలు తగ్గకపోవడం, ఇంకా దాదాపు కొన్ని రోజుల పాటు ఈ వర్షాలు, భారీ వర్షాలు అనేవి కొనసాగుతాయి అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఈ నేపథ్యంలోనే అయితే నగరంలో ఉన్న ప్రజల్ని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.